Like and subscribe.
Hello అండి, welcome back to our channel. సమ్మర్లో మనకి మామిడికాయలు ఎక్కువగా దొరుకుతాయి కదా. మామిడికాయలతో ఇలా ఉల్లు ముక్కల పచ్చడి ఒక్కసారి ట్రై చేసి చూడండి, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఈ పచ్చడి మనం ప్రిపేర్ చేసుకోవడానికి మామిడికాయలని ముందుగా వాటర్లో వేసేసి ఉంచేయాలి. 1 అవర్ 2 అవర్స్ అలా వేసి ఉంచేసి నీట్గా వాష్ చేసేసి పక్కన పెట్టేసుకోవాలి. ఎండలో అయినా పెట్టేసుకోవచ్చు, లేదా ఒక కాటన్ క్లాత్ తీసుకొని నీట్గా తుడిచేసి పెట్టినా పర్వాలేదు. నాకైతే ఇక్కడ ఎండ ఉంది కాబట్టి ఎండలో పెట్టేస్తాను. ఎండలో పెట్టేసి తడి మొత్తం ఆరనివ్వాలి. మనకి పచ్చడికి ఏంటంటే ఎక్కడ కొంచెం తడి కూడా తగలకూడదు అనమాట. సో క్లాత్తో తుడిసేసి పెట్టినా పర్వాలేదు, ఎండలో పెట్టినా పర్వాలేదు, తడి అయితే నీట్గా ఆరిపోనివ్వండి. తర్వాత ఒక కప్పు ఆవాలు తీసుకొని ఒక టీ స్పూన్ మెంతులు వేసి దోరగా ఫ్రై చేసుకోవాలి, మాడిపోకుండా. ఇవి మాడిపోతే మనకి పచ్చడి టేస్ట్ పోతుంది, చేదు వచ్చేస్తుంది అనమాట. సో ఇలా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకొని మిక్సీ చేసి పౌడర్ చేసి పక్కన పెట్టేసుకోవాలి. మన మామిడికాయలు అయితే తడి మొత్తం ఆరిపోయింది, ఎక్కడ తడి లేకుండా. వీటిని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. దీన్ని మనం ఉల్లి ముక్కల పచ్చడి అంటాము. అంటే మనం ఉల్లిపాయ ముక్కలు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటాం కదా, అలా కట్ చేసుకోవాలన్నమాట. నేను చూడండి ఎంత చిన్న చిన్న ముక్కలు కట్ చేస్తున్నాను. మనం ఇంట్లో ఉండే చాకుతోనే నీట్గా కట్ చేసేసుకోవచ్చు. మనం రెగ్యులర్గా పెట్టుకునే aavakaya కంటే కూడా ఇది డబల్ టేస్ట్ ఉంటుందన్నమాట. ఎందుకంటే మనం ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేయడం వలన ఏమవుతుందంటే మనం వేసే ఇంగ్రీడియంట్స్ అన్నిటికీ కూడా ఆ ఫ్లేవర్ అనేది బాగా పడుతుంది. అలాగే మనం తినేటప్పుడు కూడా అన్నంలో ఆ ముక్కలు ముద్దలో కలుపుకొని తింటూ ఉంటాం కదా, చాలా చాలా టేస్ట్ ఉంటుంది. దీనికి మనం టెంక అయితే తీసేస్తున్నాం అన్నమాట. మనం జనరల్గా పెట్టుకునే ఆవకాయకైతే మనం ఆ టెంకతో కట్ చేపిస్తాం కదా ముక్కలు మార్కెట్లో. వీటికి ఏంటి అంటే మనం ఇంట్లోనే కట్ చేసుకుంటున్నాము. దీనికి టెంక ఉన్న మామిడికాయలు తీసుకున్నా పర్వాలేదు, లేదా టెంక లేని లేత మామిడికాయలు తీసుకున్నా పర్వాలేదు. ఇలా చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకొని టెంక అయితే తీసేసి ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. చిన్న చిన్న ముక్కలు కాబట్టి మన ఇంట్లో ఉన్న చాక్తో అయితే నీట్గా కట్ చేసేసుకోవచ్చు. పెద్ద టెంక ఉన్న మామిడికాయలు ఏంటంటే మనం బయట మార్కెట్లో కట్ చేస్తాము, మనం కట్ చేయలేము ఇంటి దగ్గర, అవి కొంచెం ఇబ్బంది అవుతుంది. ఈ పచ్చడికైతే అంటే 3-4 మామిడికాయలు ఉన్నప్పుడు సింపుల్గా మనం చేసుకోవాలనుకున్నప్పుడు ఇలా చేసుకోవచ్చు. అండ్ టేస్ట్ కూడా చాలా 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 బాగుంటుంది ఈ పచ్చడి అయితే. ఒకసారి ట్రై చేయండి, మీకే అర్థమవుతుంది. నేనైతే ప్రతి సమ్మర్లో ఫస్ట్ ఈ పచ్చడే చేసుకుని తింటాను. ఇది తిన్న తర్వాతనే మిగతా ఇయర్స్ అంతా నిల్వ ఉండే పచ్చడి చేస్తాను. ఈ పచ్చడి కూడా మనకి 3 మంత్స్ వరకు నిల్వ ఉంటుంది. 2-3 మామిడికాయలు ఉన్నప్పుడు సింపుల్గా మనం ఇంట్లో చేసేసుకోవచ్చు అన్నమాట. ముక్కలు కట్ చేసుకున్న తర్వాత ఇలా బౌల్తో కొలుచుకోవాలి. మిగతా ఇంగ్రీడియంట్స్ కూడా మనం కరెక్ట్గా వేసుకోవాలి అంటే ఒక బౌల్తో అయితే తీసుకోవాలి. నాకు దేంతో 4 కప్పులు వచ్చాయన్నమాట. 4 కప్పుల్ని ఇలా ముక్కలు వేసేసిన తర్వాత 1 కప్పు కారం తీసుకుంటున్నాను. అలాగే ముప్పావు కప్పు సాల్టు, పావు కప్పు ఆవాలు మెంతులు మనం ఫ్రై చేసి పౌడర్ చేసుకున్నాం కదా, ఆ పౌడర్ని వేసేసేయాలి. అలాగే 1 టీ స్పూన్ పసుపు అండ్ కొంచెం వెల్లుల్లి రెబ్బలు, ఒక 10-12 వెల్లుల్లి రెబ్బలు పొట్టు తీసేసి వేసి ఈ ఫస్ట్ వీటిని బాగా కలుపుకోవాలన్నమాట. ఇవన్నీ ముక్కలకి బాగా పట్టేటట్టు ఈక్వల్గా కలిసేటట్టు ఒకసారి బాగా కలిపేసుకొని అప్పుడు మనం దీనిలో ఆయిల్ వేసి కలుపుకోవాలి. 2 కప్పులు ఆయిల్ అయితే వేస్తున్నాను. మనం కావాలంటే తర్వాత మళ్ళీ మిక్స్ చేసుకోవచ్చు. 2 కప్పులు ఆయిల్ వేసేసి బాగా కలిపేసేయాలి. మొత్తం అంతా కూడా మిక్స్ అయ్యేటట్టు ఈక్వల్గా కలిసేటట్టు బాగా కలుపుకున్న తర్వాత దీన్ని మనం టచ్ చేయకుండా మూత పెట్టేసి ఒక్క 3 రోజుల వరకు కదపకుండా పక్కన పెట్టేయాలండి. ఇది మిక్స్ చేసుకున్న తర్వాత చేతులు అవి ఏం తగలకూడదు, చేతులు పెట్టకూడదు మధ్యలో. 3 రోజులైతే పక్కన పెట్టేస్తే మనకి పచ్చడి అనేది రెడీ అవుతుంది. నేను పక్కన పెట్టేసిన తర్వాత 3 డేస్ తర్వాత తీస్తే మనకి పచ్చడి చూడండి ఆయిల్ మొత్తం పైకి తేలిపోయి ఎంత చూడడానికి ఎంత కలర్ఫుల్గా ఉందో, అలాగే కమ్మగా స్మెల్ కూడా వస్తుంది. మనం ఈ పచ్చడిని ఇలా గాజు సీసాలో కానీ లేదా ప్లాస్టిక్ డబ్బాలో లేదా మన దగ్గర జాడీ ఏమైనా ఉంటే జాడీలో కానీ వేసి పెట్టేసుకోవాలి. ఆయిల్ అంతా మనకి పైకి తేలేటట్టు ఉండాలి, పచ్చడిలో ఆయిల్ ఎక్కువగా ఉండాలి. ఇలా నేను చెప్పిన పక్కా కొలతలతో వేసుకున్నారంటే మళ్ళీ మీరు ఏమీ మిక్స్ చేసుకోవాల్సిన అవసరం లేదు. ఒకసారి మీరు టేస్ట్ చూసి ఏమైనా కావాలంటే కలుపుకోవచ్చు. బట్ నేను వేసిన ఇంగ్రీడియంట్స్ అయితే పర్ఫెక్ట్గా సరిపోయాయి. కొంచెం ఆయిల్ అయితే మిక్స్ చేశాను, ఎందుకంటే పచ్చడి మనకి ఆయిల్ ఎక్కువగా ఉంటే పాడవకుండా ఉంటుంది. ఇలా పైకి తేలేటట్టు ఉంటే మనకి ఆ పచ్చడి అనేది ఎక్కువ నిల్వ ఉంటుంది. ఒక్కసారి ట్రై చేయండి, నిజంగా మీకు నచ్చుతుంది. ట్రై చేసి ఎలా వచ్చింది అనేది కామెంట్ చేయండి. అండ్ ఈ పచ్చడికి తడి చేతులు కానీ తడి స్పూన్స్ కానీ ఏవి తగలకూడదండి. ఈ పచ్చడి సైడ్కి పెట్టేసుకోవాలి. మనం కొంచెం పచ్చడి ఒక బౌల్లోకి తీసుకుని అది వాడుకున్న తర్వాత అది అయిపోయిన తర్వాత మళ్ళీ తీసుకోవాలి. చేతులు అవి తగలకుండా నీట్గా పెట్టుకుంటే మనకి ఎక్కువ డేస్ ఉంటుంది. ఫ్రిడ్జ్లో పెట్టుకున్నారంటే ఇంకా ఎక్కువ డేస్ అయితే ఉంటుంది. బయట ఉంచేసినా పర్వాలేదు, ఇలా మనకి ఆయిల్ తేలేటట్టు ఉంటే పచ్చడి అనేది పాడవకుండా ఎక్కువ డేస్ ఉంటుంది. నేనైతే ఇలా బాటిల్ నిండా తీసి పెట్టేశాను. అండ్ కొంచెం పచ్చడి అయితే ఇలా ఎక్స్ట్రా ఉందన్నమాట. ఇదైతే నేను ఒక బౌల్లోకి తీసి ఉంచేసాను అనమాట. ఇది అయిపోయిన తర్వాత మళ్ళీ బాటిల్లోది తీసుకోవచ్చు. అప్పటి వరకు బాటిల్లోది పక్కన పెట్టేసుకోవచ్చు మనం. అలా ఉంచితేనే మనకి పచ్చడి అనేది ఎక్కువ డేస్ నిల్వ ఉంటుంది. ట్రై చేసి ఎలా వచ్చిందో చెప్పండి. అలాగే వీడియో నచ్చితే ఒక్క లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. Thank you for watching.